శుభోదయం అండి. ఓం నమ శివాయ. ఈరోజు నా ప్రయాణం వెల్లూరు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఇరవై మూడు ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గరలో పొన్నంబలం అనే ఊరు ఉందంట. అక్కడ టెంపుల్స్ ఉంటాయి, కొన్ని రెస్టారెంట్స్ కానీ ఏమి ఉండవంట మోస్ట్లీ. సో ఆ ఊరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తానండి. సో నైట్ నిన్న చిత్తూరు నుంచి వెల్లూరు ముప్పై ఐదు కిలోమీటర్లు. సో ఈరోజు ఇక్కడ నుంచి పొన్నంబలం, వెల్లూరు నుంచి పొన్నంబలం. ఇప్పుడే నా ప్రయాణం సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం చాలా స్లోగా బయలుదేరదామని కొంచెం లేట్గా లేచాను. ఓం నమః శివాయ.
వల్ల వ్యాయామాల వల్ల కాదమ్మా, పరమశివుని యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం బాగుంటాం జీవితంలో. దైవానుగ్రహం లేకపోతే ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా ఒకటే, ఉపయోగం ಇಲ್ಲ. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే ఇంకెవరూ మన అనుగ్రహించకపోయినా మనకు వచ్చే నష్టమేం లేదు. ఆ రకంగా భగవంతుణ్ణి సర్వస్వంగా మనం భావించినట్టయితే ఏదైనా సాధించగలుగుతాం.
ఒక్కసారి అరుణాచలం వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు. అటువంటి చోటి
దానివల్ల మోస్ట్లీ నేను వెళ్ళే లైన్లో ఇంచుమించు ఇప్పటికి పది పదిహేను పైగానే ఇలాగే రోడ్డు మీద ఫోటోలు పెట్టేసి దానికి నివాళులు అర్పిస్తున్నారండి. ఓం నమః శివాయ.
సరస్వతి అంటే ప్రవాహం. నువ్వు చదువుకున్నది కేవలం నీలో ఉండిపోవడానికి చదువుకోకూడదు. నీరు ఒక చోట నిలవ ఉండిపోతే ఎట్లా దుర్వాసన వస్తుందో, చదువుకున్న చదువు ఇతరులకు చెప్పకుండా లోభ కారణంతో కేవలం తనలోనే ఉంచేసుకుందాం అనుకున్న వాడి చదువు నిరర్థకం. ఏమీ ఆశించకుండా మేఘం ఏ విధంగా అయితే సముద్రంలో ఉన్న ఉప్పు నీరు తాగి నిరాధారమైన ఆకాశం,
ఓ ఐస్ క్రీమ్ అమ్ముకునే ఒక ఆయన కనిపించారు కదా, ఆయన ఐస్ క్రీమ్ తినమని చాలా బలవంతం చేశారు, కానీ అప్పుడు టీ తాగానని వద్దని చెప్పాను. సో అలా నడిచి వెళ్తుంటే మళ్ళీ వెనక్కి వచ్చి స్వామి కొంచెం టీ అయినా తాగు కనీసం పోనీ అని చెప్పేసి అంటే టీ తాగాను. టీ తాగితే ఆయన వెళ్ళిపోయారు. నేను మర్చిపోయాను ఆయనతో ఒక ఫోటో తీసుకుందామని. అరే మిస్ అయిపోయినాయి పాపం, అంత ప్రేమతో నాకు టీ అది ఇప్పించారు కదా అనుకున్నా. కానీ అదేంటో ఇంచుమించుగా త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత టూ అవర్స్ తర్వాత మళ్ళీ నాకు ఎదురుపడ్డారు కరెక్ట్గాను. సో ఆయనతో మెచ్చిపోకూడదని చెప్పేసి అని ఆయనతో ఫోటో తీసుకున్నాను అలాగా. సో నిజంగా అలాంటి వ్యక్తులు అంటే ఆ భక్తి మాట, అరే స్వామి వెళ్తున్నారు ఆయనకి ఏదో ఇవ్వాలి అని ఒక ఆయనకు ఒక ఆకాంక్ష అది. సో ఆయన సాటిస్ఫై అవ్వగలిగారు. సో ఆయన నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి మనం. ఓం నమః శివాయ,
ఎవడిలో ఉన్నటువంటి విద్య ప్రవహించి అందరిలోకి అందుతోందో వాడు మహోత్కృష్టమైనటువంటి దానాన్ని నిర్వర్తిస్తున్నవాడు.
నమః శివాయ. ఇది చూడండి, ఈ ఆలయం చాలా పాత టెంపుల్ అనుకుంటా. దాన్ని చూశారు కదా.
ఆ రాళ్ళ పెట్టి చెప్పవచ్చు ఒక యాభై నుంచి వంద సంవత్సరాలు దీని వయసు నిమిత్తం ఉండొచ్చు. యాభై సంవత్సరాలు దాటే తప్ప ముందైతే ఉండదు. ఈ టెంపుల్ అంతా తమిళ్లో ఉంది పోనీ ఇంగ్లీష్. సో ఆ నామాలు పెట్టి చూస్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనుకోవాలి, ఎందుకంటే కనీసం ఇంగ్లీష్ ఏదో ఇంకో లాంగ్వేజ్ ఉంటే బాగుండు. ఈ తమిళ్లో ఉండడం వల్ల దాన్ని బట్టి చూస్తే నామాలు సీతారాములు తెలియట్లేదు. వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ తయారు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. అవును.
సో నైట్ స్టే చేసింది ఈ టెంపుల్లోనండి. సో ముందు చాలా ఎక్కువ దోమలు ఉన్నాయి, కానీ తర్వాత పడుకున్నప్పుడు లోపల పడుకోవడం వల్ల ఇంకా దోమలు లేవండి. ఇది టెంపుల్ మనము మనమున్న గలై మనమున్న గలై అనే టెంపుల్ అండి ఇది. ఇది వేలూరు నుంచి ఒక ట్వంటీ త్రీ కిలోమీటర్స్ దగ్గరలో ఉందండి. ఓం నమః శివాయ.